ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 17వ తేదీ నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ 10th పరీక్షలు రాసే విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. 10th పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సేవలను అందించనుందని ఈ మేరకు ఏపీఎస్ఆర్టీసీ ఆదేశాలు జారీ చేసింది. మార్చి 17వ తేదీ నుంచి ఏపీలో 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 3450 ఎగ్జామ్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. సుమారు 6.5 లక్షల మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలకు హాజరు కానున్నారు. విద్యార్థులు మనమిత్ర ప్రభుత్వ వాట్సాప్ సేవ 9552300009 ద్వారా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని అధికారులు సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకునేందుకు RTC Palle Velugu, ultra Palle Velugu, city ordinary bus సర్వీసులలో ఉచితంగా ప్రయాణించేందుకు అధికారులు వీలు కల్పించారు. కేవలం హాల్ టికెట్ ఉంటే చాలని స్పష్టం చేశారు. అంతేకాదు, విద్యార్థుల రద్దీకి అనుగుణంగా బస్సులు నడిపేలా ఏర్పాట్లు చేయాలని ఆర్టీసీ యాజమాన్యం అధికారులను ఆదేశించింది. పరీక్షా కేంద్రానికి వెళ్లడంతో పాటు తిరిగి ఇంటికి చేరుకునేందుకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయవచ్చని తెలిపింది. అయితే ఆర్టీసీకి చెందిన Palle Velugu, ultra Palle Velugu, city ordinary బస్సులలో మాత్రమే 10వ తరగతి విద్యార్థులను టికెట్ లేకుండా ఉచితంగా ప్రయాణానికి అనుమతిస్తారు. బస్సు ఎక్కిన తర్వాత విద్యార్థులు తమ హాల్ టికెట్ను కండక్టర్కు చూపిస్తే సరిపోతుంది. అలాగే తిరుగు ప్రయాణంలోనూ ఇలాగే చేస్తే సరిపోతుంది. ఈ మేరకు విద్యాశాఖతో పాటు ఆర్టీసీ అధికారులు సంయుక్తంగా ఏర్పాట్లు చేయబోతున్నారు. ఈ సౌకర్యాన్ని 10వ తరగతి విద్యార్థులు వినియోగించుకోవాలని ప్రభుత్వం సూచిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.